పరబ్రహ్మణే నమః. గీతామృతము త్రయోదశాధ్యాయము. క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము. ఆ ప్రకృతది ఎట్టిది అచ్యుత పురుషుడను వాడెవండు, క్షేత్రమన ఎట్టిదయ్యా తెలుపుము క్షేత్రజ్ఞుడనగ ఎవరు, జ్ఞానమజ్ఞేయమనగా నెట్టివో చక్కగా నెరిగింపవే అని పలుకు అర్జునునకు నీ రీతి అచ్యుతుడు పలికినాడు. దేహమును క్షేత్రమందు ఫల్గుణ ధీమంతులైన వారు క్షేత్రమును నెరుగువాని చెప్పుదురు క్షేత్రజ్ఞుడంచు పాద. క్షేత్రజ్ఞుడనగ నేనే ఉందును ఎల్ల క్షేత్రములందున, దేహిని దేహంబును వివరించి తెలుపునది జ్ఞానమౌను. పంచభూతంబులైదు ఫల్గుణ బుద్ధి జ్ఞానేంద్రియములు కర్మేంద్రియంబులైదు కనుగొనగ శబ్దాది విషయంబులు సుఖమును దుఃఖమును మరియును రాగాది ద్వేషంబులు కలిగియుండును దేహము కనుగొనగ నిధియే క్షేత్రంబౌనుగా. ఆత్మస్తుతి లేకుండుట అర్జున అహంకారము వీడుట సహనంబు కలిగియుండుట మరియును శౌచమును పాటించుట ధైర్యమును కలిగియుంట ఇలపైని ధర్మమును వీడకుంట ఆచార్య సేవించుట ఇంకను ఆత్మ వినిగ్రహంబు.
పామరుల వేడియుండ మరియును పండితుల చేరియుండ పుత్రాదులందు మదిని నిక్కముగ పొందని యకయుండుట. ఆధ్యాత్మ మది నిత్యమో అంచును నా శక్తి వీడియుంట. దీనినే జ్ఞానమంచో తెలియుము ఇయ్యదే సత్యమయ్యా. అంతటను శేషంబులో మరియును అంతటను నేత్రంబులో అంతటను పాదంబులో మరియును అంతటను చేతులుండు. సర్వలోకములందున బ్రహ్మంబు చక్కగా వర్వియుండు. ఇంద్రియములందుండియో నంటడు ఆ ఇంద్రియములనెప్పుడు. ఆ బ్రహ్మమతి సూక్ష్మమో అందదు అజ్ఞానులకు నెప్పుడు. భూతంబులను చేరియో పొందదు ఆ భూతములనెప్పుడు. జ్యోతులకు జ్యోతి ఎగుచో వెలుగును ఆ పరం జ్యోతి ఎప్పుడు. జ్ఞానమును జ్ఞేయంబును మరియును జ్ఞానగమ్యం బగుచును. సర్వభూతముల యొక్క హృదయమున చక్కగా వెలుగొందును. అద్దాని బ్రహ్మమంచో నెరుగుదురు ఆ బ్రహ్మవేత్తలెప్పుడు. జ్ఞానమును జ్ఞేయమును క్షేత్రమును చక్కగా నెరుగువాడు. నాయందు మనసు నుంచి పొందును నన్నే నిక్కంబుగాను. ప్రకృతి పురుషుల ఎప్పుడో ఎరుగుము పార్థ నిత్యములంచును. గుణ వికారంబులెప్పుడో గుర్తింపగల్గున ప్రకృతి వలన. గుణములను కోరగతన జీవుడు గునియగుచు జన్మలెత్తు. గుణములే లేకున్నచో పొందును నిర్గుణం భగముక్తిని.
ఆత్మచేతను కొందరు పరమాత్మ కాంతురయ్యాత్మయందే జ్ఞానయోగము చేతను కొందరు ధ్యాన యోగము చేతను కర్మయోగము చేతను కొందరు కనుగొందురయ్యాత్మను భక్తి శ్రద్ధల తోడను కొందరు భజించి కనుగొందురు. అంతటను బర్వెయుండో ఆకాశము దేనిని అంటనట్లు అయ్యాత్మ సోకకుండో దేనిని అతి సూక్ష్మమగుట వలన ఒక్కడే సూర్యుడయ్యో వెలిగించు చక్కగా జగములెల్లా అట్లే దేహములనెల్లా వెలిగించు నాయాత్మ దేవుడు నాను. దేహిని దేహంబునో తెలియవలి జ్ఞాన నేత్రము చేతనే ఎద్దాని నెరుగువాడు ముక్తిని అమరుని పొందగలడు. సర్వభూతముల యందును ఆత్మను చక్కగా చూచునతడు పరమ పదమును పొందును శీఘ్రమే పాపముల నెల్ల వీడి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఇది శ్రీ
సచ్చిదానంద పరమహంస స్వామి ప్రణీతంబైన గీతామృతమున త్రయోదశాధ్యాయము సమాప్తం. ఓం తత్సత్. ఓం.